జూబ్లీహిల్స్ నియోజకవర్గం షేక్పేట్ డివిజన్ పరిధిలో కాంగ్రెస్ అభ్యర్థి శ్రీ నవీన్ యాదవ్కు మద్దతుగా AIMIM నాయకత్వం భారీ స్థాయిలో డోర్ టు డోర్ ప్రచారం చేపట్టింది. AIMIM అధ్యక్షుడు బరీస్టర్ అసదుద్దీన్ ఒవైసీ సూచనల మేరకు కార్వాన్ ఎమ్మెల్యే జనాబ్ కౌసర్ మొహియుద్దీన్, కార్పొరేటర్లు మొహమ్మద్ రషేడ్ ఫరాజుద్దీన్, మొహమ్మద్ నసీరుద్దీన్, అమీరుద్దీన్లు మంగళవారం అల్ హమ్రా కాలనీ, ఓయూ కాలనీల్లో పర్యటించారు. ఈ సందర్భంగా నాయకులు ఇంటింటికి వెళ్లి స్థానికులతో మాట్లాడి వారి సమస్యలు తెలుసుకున్నారు. రాబోయే ఎన్నికల్లో AIMIM మద్దతుతో పోటీ చేస్తున్న కాంగ్రెస్ అభ్యర్థి శ్రీ నవీన్ యాదవ్కు ఓటు వేసి గెలిపించాలని ప్రజలను కోరారు. ప్రచార బృందాన్ని స్థానికులు సత్కరించడంతో పాటు తమ సంపూర్ణ మద్దతు ప్రకటించారు. షేక్పేట్ డివిజన్లో ఈ ప్రచారం భారీ స్పందనను సమీకరించింది.